CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం. స్వామి వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకొని గ్రంథాలయంలో గ్రంథాలయ కమిటీ కార్యదర్శి సిరందాసు కృష్ణయ్య వివేకానంద స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వివేకానందుడు పేరు ఒక ఐకాన్ అని, అమెరికాలో చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో ఆయన చేసిన ప్రసంగాలు నేడు అమెరికాలో పుస్తకాల రూపంలో ఉన్నాయని, అది భారతదేశానికి గర్వకారణమని తెలిపారు.
విధేయత కానీ ఎంత పెద్దదైనా కూడా దాన్ని చెప్పగలిగే సామర్థ్యం కలిగింది ఆయన. మరి ఆయన రచనలు కానీ, ఆయన బోధనలు కానీ, లేకపోతే ఆయన ప్రసంగాలు కానీ మరి పుస్తకాల రూపంలో ఈరోజు మన విద్యార్థులు, అదేవిధంగా కాలేజీలలో, మరి గ్రంథాలయాలలో మరి ఆ పుస్తకాల రూపంలో వాటిని మనం మరి అదేవిధంగా ఈరోజు మన ప్రసాద్ రంగంలో కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ ప్రసాద్ రంగంలో పేరు మీద కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి.
ఈ కార్యక్రమంలో తదితర గణ్యులు పాల్గొని స్వామి వివేకానందుని జీవితం మరియు ఆయన బోధనలు యువతకు ఎలా ప్రేరణ ఇచ్చాయో వారి మాటల్లో వివరించారు.
ట్రైనర్స్ వస్తున్నారు కాలేజీలలో, తర్వాత యూనివర్సిటీలలో, స్కూళ్ళల్లో ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో అయితే దాన్ని ఫీజు తీసుకుని చేస్తున్నారు. మరి ఇటువంటి ప్రేరణ అనేది మరి వివేకానందుల వారు ఎప్పుడో మరి యువకులకు కానీ విద్యార్థులకు ప్రేరణ కలిగించే విధంగా ఆయన రచనలు, బోధనలు, మరి అదేవిధంగా ఆయన అమెరికాలో చికాగోలో విశ్వమత సమ్మేళనంలో ఆయన చేసిన యొక్క ఉపన్యాసం ఏదైతే ఉందో ఇప్పటికి కూడా అది ప్రపంచవ్యాప్తంగా అది పేరు పొందింది. దాన్ని కూడా ఆ ఉపన్యాసాన్ని కూడా పుస్తకాల రూపంలో తీసుకురావడం జరిగింది. మరి ఆయన విదేశాలకు వెళ్ళే సమయంలో ఆయన కన్యాకుమారిలో మరి ఇక్కడ ఆ యొక్క సముద్ర పొడిలో ఉన్న ఏదైతే దాని మీద అతను ధ్యానం చేసి వెళ్తాడు. ఇప్పటికీ అది మన వివేకానంద మెమోరియల్ లాగా వివేకానంద రాక్ అని వివేకానంద మెమోరియల్ అది. ఇప్పుడు మన కన్యాకుమారికి వెళ్ళి మనం బోట్లో వెళ్తాం అది ఆ వివేకానంద రాక్. చాలామంది అక్కడికి వెళ్ళి ధ్యానం చేస్తారు. కాబట్టి మరి ఆ యొక్క సందర్భంగా మరి ఈ యొక్క వివేకానందుని జయంతిని మన భారత ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. అంటే యువజన అంటే ఏంటంటే యువజనులు మొత్తం కూడా మరి శక్తివంతంగా ఉంటే ఆ దేశం అనేది శక్తివంతంగా ఉంటుంది అనేది ఒక విశ్వాసం అది. కాబట్టి ఆ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మన యొక్క గ్రంథాలయంలో ఈరోజు మనము ఈ యొక్క వివేకానంద యొక్క మరి జన్మదినాన్ని చేసుకోవడం అనేది చాలా మన శుభదాయకంగా మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఆ లైబ్రరీ అయితే ఉందో అక్కడి నుంచి ఇక్కడ రావడం, బిల్డింగ్ కూడా చేంజ్ అయ్యింది. మరి కొంచెం ఏంటంటే మధ్యలో ఈ కరోనా రావడం, తర్వాత ఇక కమిటీ ఎట్లా మన కొంత కాలపరిమితి కావడము, లేకపోతే కొంత డిస్టర్బ్ అవ్వడము, కొంతమంది వెళ్ళడము, తర్వాత సభ్యులు కూడా కొంత మరి దానివల్ల కొంత డిస్టర్బ్ జరిగింది. తర్వాత అక్కడ ఉన్నప్పుడు కొంచెము ఈ యొక్క కమిటీ ద్వారా మనం గ్రంథాలయానికి చాలా సమకూర్చుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో మన రాజేష్ గారు ఇప్పించారు. తర్వాత మనము దీనికి ఒక కెమెరా, అది ఫారిన్ కెమెరా కూడా మనకు ఒక డోనర్ ఇచ్చాడు, అది ఉన్నది. తర్వాత అటువంటి మన కూలర్, వాటర్ కూలర్, తర్వాత బీరువాలు, అంటే మనము గ్రంథాలయానికి ఏమేమైతే కావాలో అవన్నీ కూడా మనం సమకూర్చుకున్నాం. ఓకే, తర్వాత ఇప్పుడు కూడా ఏంటంటే కొంత దీన్ని మళ్ళీ యాక్టివ్ చేసి మళ్ళీ దీన్ని గ్రంథాలయ కమిటీ ఆధ్వర్యంలో మన పాఠకులకు కావాల్సినవి, తర్వాత గ్రంథాలయానికి కావాల్సిన సౌకర్యాలు మొత్తాన్ని కూడా దృష్టి పెట్టేసేసి కమిటీ ద్వారా పాఠకులకు కావాల్సినవి మరి కంప్లీట్గా మనం అందజేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మరి కోరుతూ, అదేవిధంగా మా సెక్రటరీ గారు కూడా మరి వారికి రెండు మాటలు మాట్లాడుతూ.
రెండు మాటలు మాట్లాడతారు.
Please subscribe our channel.